హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో అయితే క్రీమీ క్రీమీగా Red Sause pasta. ఇదైతే బయట మనం కొనుక్కుంటే చాలా కాస్ట్ ఉంటుంది, అదే ఇంట్లో చేసుకుంటే చాలా సింపుల్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో టమాటో అయితే వేసుకున్నాను. నాలుగు టమాటోలు, నేను తీసుకున్న కప్పు పాస్తాకి నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవి పైన తోలు ఊడిపోయి సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మెయిన్ రెడ్ సాస్ పాస్తాలో ఈ టమాటా అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎవరైనా టమాటా తినడం ఇష్టం లేని వాళ్ళు అయితే ఇది స్కిప్ చేసేయచ్చు. ఇదైతే మాత్రం చూసారు కదా ఎంత సాఫ్ట్గా పైన తోలంతా ఊడిపోయేటట్టు అయితే కుక్ అయింది. దీన్ని అయితే ఇలా కుక్ అయిన తర్వాత మనం తీసేసుకొని చన్నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ చన్నీళ్ళలో టమాటో వేయటం వల్ల ఎక్కువగా మరీ ఓవర్గా కుక్ అవ్వకుండా ఎక్కడ వరకు కుక్ అయిందో అక్కడే కుక్ అయ్యి ఆగిపోతుంది. అందుకని చన్నీళ్ళలో వేసుకొని దీన్ని సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మన టమాటాలు ఉడికించే గిన్నెలోనే నేనైతే కొంచెం సాల్ట్ వేసుకొని పాస్తా కూడా వేసుకొని ఉడికించుకున్నాను. ఎలాగో మనం పాస్తా ఉడికించేది కూడా వేడి నీళ్ళు అయిన తర్వాత పాస్తా వేసుకొని ఉడికిస్తాం కదా, కాబట్టి నేను టమాటో ఉడకబెట్టిన దాంట్లోనే ఉప్పు కొంచెం పాస్తా వేసి వన్ కప్పు వీటిని అయితే సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకుంటున్నాను. ఈ Red Sause pasta అయితే నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేసానండి, చాలా సింపుల్గా. మీరు ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా ఈ పాస్తా రెసిపీ అయితే చేయొచ్చు. టేస్ట్ చేశారంటే ఇంక అస్సలు మర్చిపోరు, పద్దాకలు తినాలనిపించింది, అంత బాగా వచ్చింది. నెక్స్ట్ మనం చన్నీళ్ళలో టమాటోలు వేసుకున్నాం కదా, పైన అయితే తోలు ఇలా నీట్గా తీసేసుకొని నేనైతే ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. పైన తోలు మాత్రం అస్సలు వేయకూడదండి, ఖచ్చితంగా తోలు తీసేసే మిక్సీ వేసుకోవాలి. తోలు వేసుకోవటం వల్ల తోలు తోలుగా అనిపించిద్ది, Red Sause pasta అంత పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి పైన అంతా తోలు తీసేసుకొని మూడైతే మాత్రం మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ వేసుకుంటున్నాను. ఒకటైతే మాత్రం సన్నగా చాప్ చేసుకొని గిన్నెలో పెట్టుకుంటున్నాను. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేస్తుంటే మాత్రం టమాటోస్ పెంచుకోవచ్చు. అలాగే టమాటోస్ పెంచుకున్న తర్వాత అందులో ఒక టమాటో అయితే సన్నగా కట్ చేసుకొని గిన్నెలో పెట్టేసుకొని ఈ మిగిలిన టమాటాలు మాత్రం ప్యూరీ లాగా అయితే చేసుకోవాలి. ఎక్కడా పలుకు లేకుండా ప్యూర్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. అదిగాక మనం టమాటోస్ పచ్చిగా ఉన్నప్పుడు వేసామనుకోండి పచ్చి స్మెల్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఇలా ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోవాలి పాస్తాలో, అర్థమైంది కదా. కాబట్టి బాగా ప్యూరీ లాగా అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మన పాస్తా కూడా ఎంతవరకు కుక్ అయిందో చూసుకొని ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. లేదంటే మాత్రం కొంచెం వడకట్టుకొని ఆయిల్ చల్లుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటుంది. నేనైతే వేడి నీళ్ళు తీసేసి చన్నీళ్ళు వేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న క్యారెట్ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ క్యారెట్ ఎందుకు వేస్తున్నానంటే ఇది కొంచెం కుక్ అవటానికి టైం పట్టింది కదా, కాబట్టి క్యారెట్ ముందు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, నెక్స్ట్ అలాగే క్యాప్సికము, మీ దగ్గర ఇంకా గ్రీన్ పీస్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ పాస్తాలో మెయిన్ కొన్ని వెజిటేబుల్స్ మాత్రమే వేసుకోవాలి, అన్నీ వేస్తే అసలు పాస్తా టేస్ట్ బాగోదు. కాబట్టి క్యారెట్, క్యాప్సికమ్ అనేది కన్ఫామ్గా వేసుకోవాలి, ఆనియన్స్. నెక్స్ట్ ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్యూరీ చేసుకొని ఉంచుకున్నాం కదా టమాటో పేస్ట్, అలాగే ఒక టమాటోని సన్నగా కట్ చేసుకొని ఉంచుకోమన్నా కదా, అది రెండు వేసేసి బాగా దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వెజిటేబుల్స్ కుక్ చేసుకునేటప్పుడు అంటే మనం వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకునేటప్పుడు వెజిటేబుల్స్ కొంచెం మాత్రమే కుక్ అవ్వాలి, అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ మాత్రమే కుక్ అవ్వాలి. మెత్తగా సాఫ్ట్గా అయిపోతే అస్సలు బాగోవు. నెక్స్ట్ ఇవి కొంచెం కుక్ అవుతూ ఉన్నప్పుడు మనము కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, చిల్లీ ఫ్లేక్స్, అలాగే ఇటాలియన్ సీజనింగ్ ఉంటుంది కదా అదైతే వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పెప్పర్ పౌడరు, ఇవన్నీ వేసుకుంటేనే పాస్తాకి మంచి టేస్ట్ అయితే వస్తుందండి క్రీమీగా. కాబట్టి ఇవి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. నెక్స్ట్ ఇది వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే నీట్గా మిక్స్ చేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ మీ దగ్గర లేకపోతే ఎండుమిర్చిని మనం బాండీలో బాగా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. అంటే ఆయిల్ ఏం వేసుకోకుండా రోస్ట్ చేసుకున్నామంటే అవి బాగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయినప్పుడు మిక్సీలో వేసేసుకుంటే చిల్లీ ఫ్లేక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇటాలియన్ సీజనింగ్ ఏమో మనకి బయట ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతుంది. నెక్స్ట్ అలాగే పెప్పర్ పౌడర్, పెప్పర్ ఉంటే వాటిని మిక్సీ చేసుకుంటే పెప్పర్ పౌడర్ అయితే వస్తుంది, లేకపోతే ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ అయినా వస్తాయి. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా ఇవి మాత్రం వేసుకోవాలండి. నెక్స్ట్ మనము ముందుగా కుక్ చేసుకొని ఉంచుకున్న పాస్తానైతే వాటర్ ఏమీ లేకుండా దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ టైంలో ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి. మొత్తానికి సరిపోయిందా లేదా ఉప్పు అని చెప్పి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. మీరు టమాటో కుక్ అవ్వక ముందే పాస్తా వేసారంటే మాత్రం నీళ్ళు నీళ్ళుగా అయిపోయిద్ది. కాబట్టి టమాటా అంతా బాగా కుక్ అయిన తర్వాత మాత్రమే పాస్తా వేసుకోవాలి. నెక్స్ట్ దింపేసే ముందు నేను రెండు స్లైసులు చీజ్ అయితే వేసుకున్నాను. ఈ చీజ్ వేయటం వల్ల చాలా క్రీమీగా పాస్తా టేస్టీగా అయితే ఉంటుందండి. కాబట్టి ఖచ్చితంగా చీజ్ కూడా వేసుకోవటానికి ట్రై చేయండి. మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. కొంచెం మంట అంటే సెగ తగలంగానే ఆటోమేటిక్గా చీజ్ అయితే స్లోగా కరిగిపోతుంది. ఇట్లాగే టూ మినిట్స్ స్టవ్ మీద అయితే ఉంచుకొని బాగా మిక్స్ చేసుకొని తర్వాత వేడి వేడిగా అయితే ప్లేట్లో సర్వ్ చేసుకొని తిన్నామంటే అసలే వెదర్ బయట చల్ల చల్లగా ఉంది కదా, వానలు పడతా, ఇంక ఈ పాస్తా తింటంటే టేస్ట్ అద్దిరిపోయిద్ది అసలు. ఇంకా మీరు ఈ టేస్ట్ని అస్సలు మర్చిపోలేరు, అంత బాగుంటుంది. కాబట్టి నేను చెప్పిన ప్రాసెస్లో ఖచ్చితంగా ట్రై చేయండి. వేడి వేడి పాస్తా, టేస్టీ పాస్తా అయితే ఎంజాయ్ చేస్తారు. అలాగే మీకు వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి.